గ్రామ్ఫోన్గా ప్రసిద్ధి చెందిన phonograph, mass communications, carbon telephone transmitter, విద్యుత్ కాంతి ఎలక్ట్రిక్ పవర్, విద్యుత్ శక్తి పంపిణీ ఎలక్ట్రికల్ పవర్ డిస్ట్రిబ్యూషన్, ఫ్లోరోస్కోపీ, చలనచిత్రాలు మోషన్ పిక్చర్స్, ప్రైమరీ మరియు స్టోరేజ్ మైనింగ్, సిమెంటుతో పాటు బ్యాటరీలతో సహా అనేక రంగాల్లో వెయ్యికి పైగా ఆవిష్కరణలు చేసి పది వందల తొంభై మూడు పేటెంట్లను సేకరించిన మహామేధావి. మొట్టమొదటగా పారిశ్రామిక ప్రయోగశాలను స్థాపించిన ఆవిష్కర్త. విద్యుత్ బల్బు తయారీలో వేల సార్లు విఫలమైన చివరకు విద్యుత్ బల్బు కనుగొని ప్రపంచానికి వెలుగును ప్రసాదించిన కాంతి కిరణం. ఇలా మన జీవితాలపై ప్రభావాన్ని చూపిన అనేక పరికరాలను అభివృద్ధిపరిచి ఆధునిక ప్రపంచాన్ని తన నూతన ఆవిష్కరణలతో ప్రభావితం చేసిన థామస్ ఆల్వా ఎడిసన్ను చిన్నప్పుడు పాఠశాలలో ఉపాధ్యాయులు ముద్దబ్బాయిగా పరిగణించి ఏమీ చేతకాని వాడని తీర్మానించి ఇంటికి పంపించేశారు. కట్ చేస్తే అవి థామస్ ఆల్వా ఎడిసన్ పాఠశాలలో చదువుకుంటున్న రోజులు. ఒకరోజు ఎడిసన్ స్కూల్ నుంచి వస్తూ తనతో పాటు ఒక లెటర్ తీసుకొచ్చాడు. దానిని తన తల్లికి ఇచ్చి ఇది స్కూల్లో తనకు ఇచ్చారని, దానిలో ఏముందో చదివి వినిపించమన్నాడు. తల్లి ఆ లెటర్ను మనసులో చదువుకొని కన్నీటి పర్యంతమై థామస్ను దగ్గరకు తీర్చుకుని ఏడ్చింది. అది చూసిన చిన్నారి ఎడిసన్, అమ్మా, అందులో ఏమి రాశారు అని అడిగాడు. అప్పుడు ఆమె ఆ లెటర్ను పైకి చదవడం ప్రారంభించింది. మీ కుమారుడు ఒక జీనియస్. ఎడిసన్ అద్భుతమైన తెలివితేటలు కలిగినవాడు. అయితే మేము ఇటువంటి కుర్రాడికి మా స్కూల్లో చదువు చెప్పలేము. ఇక్కడ ఎడిసన్కు చదువు చెప్పగల సరైన ఉపాధ్యాయులు లేకపోవడమే దానికి కారణం. అందుకే ఎడిసన్కు మీరు ఇంట్లోనే చదువు చెప్పండి అని రాశారు అంటూ ఆమె ఎడిసన్కు చెప్పింది. ఆ రోజు నుంచి ఎడిసన్ ఇంట్లోనే తన తల్లి వద్ద చదువు నేర్చుకున్నాడు. స్వతహాగా ఉపాధ్యాయుని అయిన ఎడిసన్ తల్లి అతని చదువు గురించి శ్రద్ధ తీసుకొని అతడిని ఒక గొప్ప మేధావిగా తీర్చిదిద్దింది. తర్వాత థామస్ ఆల్వా ఎడిసన్ ప్రపంచంలోనే గొప్ప ఆవిష్కర్తగా ఎదగడమే కాక గొప్ప బిజినెస్ మ్యాన్ అయ్యాడు. కట్ చేస్తే ఎడిసన్ విజయ పరంపర కొనసాగుతున్న సమయంలోనే అతని తల్లి కన్నుమూసింది. తర్వాత ఒకరోజు ఎడిసన్ తన ఇంట్లోని పాత వస్తువులను తొలగిస్తుండగా ఒక లెటర్ కనిపించింది. అది తాను పాఠశాలలో చదువుకుంటున్న రోజుల్లో ఉపాధ్యాయుడు తనకు ఇచ్చి పంపిన లెటర్. ఆ లెటర్ చదివిన థామస్కు ఒక్కసారిగా షాక్ తగిలినట్లయింది. అందులో, మీ కుమారుడు థామస్ మానసికంగా చాలా బలహీనుడు, ఇలాంటి కుర్రాడికి మా స్కూల్లో చదువు చెప్పలేం, దయచేసి మీ అబ్బాయికి మీ ఇంట్లోనే చదువు నేర్పండి అని ఉంది. ఆ లెటర్ చదివిన ఎడిసన్ కన్నీళ్లలో మునిగి అప్పుడు తన తల్లి పడిన ఆవేదన, తనను ఇంతవాణ్ణి చెయ్యడానికి ఆమె పడిన కష్టం, చేసిన శ్రమ ఎంతుందో గ్రహించాడు. ఒకవేళ ఆ లెటర్లో ఉన్నది ఉన్నట్లు తన తల్లి అప్పుడు చదివి ఉంటే తానొక పనికి మాలిన వ్యక్తిగా భావించుకుని ఇన్ని ఆవిష్కరణలు చేసే అవకాశమే ఉండేది కాదని అనుకుంటూ తన తల్లికి మనసులోని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు ఎడిసన్. ప్రతి వారి జీవితంలో తల్లి పాత్ర ఎంతో ముఖ్యమైనది కదా. అందుకే అన్నారు, home is the first school and mother is the first teacher and a good mother worths hundred teachers. గొప్ప తల్లి వంద మంది ఉపాధ్యాయులతో సమానం. శాస్త్రవేత్త, వ్యాపారవేత్త అయిన థామస్ ఆల్వా ఎడిసన్ పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తారీఖున అమెరికాలోని ఒహాయో రాష్ట్రంలో గల మిలన్లో Samuel Arden Edison, Nancy Matthews అనే పుణ్య దంపతులకు ఏడవ వాడిగా చివరి సంతానంగా జన్మించాడు. చిన్నప్పటి నుండి సాంకేతిక పట్ల ఆకర్షితుడై ఇంట్లోనే ప్రయోగాలు చేసేవాడు. పన్నెండవ ఏట వినికిడి లోపం కలిగింది. పేదరికంతో రైళ్లలో వార్తాపత్రికలు, మిఠాయిలు, కూరగాయలు అమ్మేవాడు. వచ్చిన డబ్బుతో ఎలక్ట్రికల్ మరియు రసాయన ప్రయోగాల కోసం పరికరాలు కొనేవాడు. పాడుబడిన రైలు పెట్టెలో ప్రయోగాలు చేసేవాడు. మందమతిగా భావించి బడి నుండి ఇంటికి పంపివేయబడిన ఎడిసన్ తన తల్లిని ఉపాధ్యాయుడుగా, తన ఇంటిని బడిగా భావించి కఠోర శ్రమ, పట్టుదలతో నిర్విరామ కృషి చేసి మానవాళికి ప్రయోజనం చేకూర్చిన ఎన్నో నూతనావిష్కరణలు గావించి గొప్ప వ్యాపారవేత్తగా ఎదిగి ఉన్నత శిఖరాలు అధిరోహించాడు. ఎడిసన్ విద్యుత్ బల్బు తయారీలో పదివేల సార్లు విఫలమయ్యాడట. బల్బు కనుక్కోవడానికి ముందు కండెన్సర్, సాకెట్, స్విచ్, జనరేటర్ లాంటి ముప్పుడు వందల అరవై ఐదు పరికరాలు కనుక్కోవలసి వచ్చింది. ఆఖరికి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన రాత్రిని పగలు చేసే విద్యుత్ బల్బును కనిపెట్టాడు థామస్ ఆల్వా ఎడిసన్.
గెలిస్తే విజయం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. అనుభవం విజయం కన్నా గొప్పది అని నమ్మిన వ్యక్తి, సానుకూల దృక్పథానికి, పాజిటివ్ యాటిట్యూడ్కి పెట్టింది పేరు అయిన థామస్ ఆల్వా ఎడిసన్ ఈ మానవాళికి ఎన్నో ఆవిష్కరణలు అందించి పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున అమెరికాలోని న్యూజెర్సీలో ఎనభై ఐదవ ఏట పరమపదించి John Scott medal, Franklin medal, John Bridge medal వంటి లెక్కకు మిక్కిలి మెడల్స్ పొందిన, అనేక విశిష్ట సేవా పతకాలు, అవార్డులు పొందిన, రాయల్ స్వీడిష్ అకాడమీ సభ్యుడిగా పనిచేసిన ఎడిసన్ ఆవిష్కరణల ముందు అవన్నీ చిన్నవే. బాల్యంలో మందమతి అని ముద్రపడి పేదరికంతో పోరాటం సల్పి గొప్ప ఆవిష్కర్తగా ఎదిగిన థామస్ ఆల్వా ఎడిసన్ జీవితం ఎంతో స్ఫూర్తిదాయకం.